మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రవిందర్ Boddupalli. Welcome to my channel Ravinder పాడి పంటలు. ఈరోజు ఘనజీవామృతం తయారు చేయటం ఎలా అనేది మీకు చూపిస్తాను. మా గోవుల నుండి వచ్చిన గోమయం ఆవు పేడ ఒక వారం రోజులు ఒక దగ్గర మేము ఒక చెట్టు కింద వేసాము. అది ఒక ఐదు వందల నుండి ఏడు వందల మధ్య కేజీల మధ్య కేజీలు అయ్యిందన్నమాట వెయిట్. దాన్ని ఈరోజు మొత్తం మేము పల్చగా కొంచెం దూరంగా విడగొట్టడం జరిగింది. దాని తర్వాత ఫస్ట్ ఒక పది కేజీల శనగపిండిని మేము, నేను చూడండి ఎలా చల్లుతున్నాను మొత్తం, అలా మొత్తం ప పది కేజీలు శనగపిండి చల్లిన తర్వాత ఒక ఇరవై లీటర్ల ఆవు మూత్రం దాని మీద మొత్తం కలిసేలాగా చల్లామన్నమాట. తర్వాత ఈ ఆవుమూత్రం అయిపోయిన తర్వాత పుల్లటి మజ్జిగ కూడా ఉందండి, పుల్లటి మజ్జిగ కూడా స్ప్రే చేసాం, మొత్తం చల్లాం. మొత్తం చల్లి పుల్లటి మజ్జిగ తర్వాత బెల్లం ఒక పది కేజీల బెల్లం తీసుకున్నాము. అది మొత్తం కరగదీసి వాటర్లో కలిసి కలిసిన తర్వాత చల్లడం జరిగింది. అలా చల్లిన తర్వాత అలా కలిసేలాగా మొత్తం తొక్కేసామన్నమాట. వాటర్, ఆవు మూత్రం, బెల్లం, శనగపిండి, మజ్జిగ ఇవన్నీ కలిసేలాగా బాగా చే తొక్కడం జరిగింది. తర్వాత పారపెట్టి మొత్తం కలిపామన్నమాట. ఇది ఒక ఇప్పుడు ఎండ చలికాలం కాబట్టి ఒక వారం పడుతుందేమో, అదే ఎండాకాలం అయితే టూ త్రీ డేస్లో రెడీ అవుతుంది. ఇది చెట్టు కిందనే ఒక నీడలో మాత్రమే ఘనజీవామృతం ఘనజీవామృతం తయారు చేయాలి.